విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. భీష్మాచార్యుడు కురుక్షేత్రం అయిపోయిన తర్వాత అంపశయ్య మీద ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని ఆజ్ఞ ప్రకారము ధర్మరాజు వారు భీష్మాచార్యుని దగ్గరకు వచ్చి ధర్మసూత్రాలు, మిగతా ఎలా పరిపాలించాలా, ఎవరిని ఎలా చూసుకోవాలి అని ధర్మసూత్రాలు అడగటానికి కృష్ణ పరమాత్మ ఆజ్ఞ మేరకు వారి తాతగారైన భీష్మాచార్య దగ్గరకు వచ్చి అడుగుతాడు. తాత, నేను ఎలా రాజ్యం ఏలాలి, ధర్మసూత్రాలు ఏమిటి, ఏమిటి న్యాయము, ఏమిటి ధర్మము, ఇవన్నీ నాకు కూలంకషంగా వివరించండి అని ధర్మరాజు వారు భీష్మాచార్య వారికి అడుగుతారు. అప్పుడు భీష్మాచార్యుడు అన్ని నీతులన్నీ చెప్తూ ఉంటాడు. అప్పుడు ద్రౌపది మాత ఆ పక్కనే ఉంటుంది, పాండవుల పక్కన. పక్కన నవ్వుతుంది. నవ్విన వెంటనే వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు. తాతగారు ఎదురుగా మహాత్ముడు, మనకి పితామహుడు, అలాంటి పితామహుని ఎదురుగా నవ్వుతాందే అని వీళ్ళు కొద్దిగా ఇదైపోతారు. అప్పుడు భీష్మాచార్య వారు, అమ్మా ద్రౌపది, ఎందుకమ్మా నన్ను చూసి నవ్వుతున్నావు, ఇప్పుడు నేను చెప్తున్నదంటే, ఏం లేదు తాత, ఏం లేదు తాత అంట. లేదమ్మా చెప్పమ్మంటే అప్పుడు ద్రౌపది మాత ఇలా చెప్తుంది, తాత మీరు ఈరోజు ధర్మాల గురించి, న్యాయం గురించి, నీతి గురించి, అన్ని విషయాలు, వేదాల గురించి, వేదంలో ఉన్న విషయాలు, శాస్త్రంలో ఉన్నది అన్ని విషయాలు చెప్తున్నారు కదా. మరి నాకు ఆ రోజు నిండు సభలో దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు అనరాని మాటలు అన్నారు కదా. తర్వాత నేను సభలో దుశ్శాసనుడు వచ్చి నా చీర ఉడబీకాడు కదా, అప్పుడు నేను మిమ్మల్ని అందరినీ అర్థించాను కదా, నన్ను రక్షించండి, రక్షించండి, రక్షించండి అని. ఎవరూ రక్షించలేదు కదా. ఆ రోజు మీరు కూడా అక్కడే సభలో ఉన్నారు కదా, తల వంచుకొని మీరు ఉన్నారు కదా, మీరు ఎందుకు ఆ రోజు మాట్లాడలేదు, ఎందుకు ఈ రోజు అన్ని ధర్మాలన్నీ చెప్తున్నారని నాకు నవ్వొచ్చింది తాత అంటాడు. కరెక్టే మనవరాల, నువ్వు చెప్పేది నిజమే. ఎందుకంటే నేను ఆ రోజు ధృతరాష్ట్రుని దగ్గర నేను ఉన్నాను, వారి భోజనం నేను తిన్నాను. అంటే ఏమి, వారు పాపాత్ములు, వారు మూర్ఖులు, మూఢులు, వాళ్ళు దుష్టము, దుష్ట చతుశ్రయమ టైప్లో వాళ్ళు, వాళ్ళ భావాలు మంచివి కాదు. అలాంటి భావాలు ఉన్న వాళ్ళ ఇంట్లో నేను భోంచేసినాను, వారి భోజనం నేను తిన్నాను. కాబట్టి నాకు తెలియకనే వారి లక్షణాలు, దుష్ట లక్షణాలు నాకు వచ్చాయి. కాబట్టి నిండు సభలో నీకు జరుగుతున్న అవమర్యాదను నాకు తెలిసినా కూడా నేనేమీ మాట్లాడుకోకుండా తల ఉంచుకున్నాను తల్లి. కానీ ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు నన్ను బాణాల మీద బాణాలు వేసి ఆ పాపం సొమ్మంతా, పాపం ఎప్పుడైతే నేను భోంచేసినానో ఆ రక్త రూపంలో అంతా బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను పవిత్రంగా ఉన్నాను, అందువల్లే నేను పవిత్రంగా ఉన్నాను కాబట్టి నేను ధర్మరాజు వారికి చెప్తున్నానమ్మా, ఇది కారణం అంటుంది. అంటే ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకోవాలని ఏంటంటే, ఆ భీష్మ పితామహుడు మన పితృదేవత వ్యవస్థలో తలమానికం లాంటి వాడు. భీష్మ ఏకాదశి అని కూడా మీరు వినింటారు. చాలా గొప్ప జ్ఞాని, శ్రీకృష్ణ పరమాత్మునికి అత్యంత ప్రియ భక్తుడు. ఎప్పుడూ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణ అని జపం చేసే మహనీయుడు. అలాంటి జ్ఞానికి, అలాంటి దైవాంశ సంభూతునికి, అలాంటి వ్యక్తికే భోజనం చేసినందువల్ల ఇలాంటి చెడు ఆలోచనలు, నీతి తప్పటము, ధర్మం తప్పటం ఇలాంటివి ఉన్నప్పుడు ఇంకా మనలాంటి వారికి, నాలాంటి వారికి, మీలాంటి వారికి ఎలాంటి భోజనం తింటే ఎలాంటి భావాలు ఏర్పడతాయి, ఎలాంటి చెడు భావాలు ఏర్పడతాయి, ఎలాంటి నెగిటివ్ భావాలు ఏర్పడతాయి ఒకసారి ఆలోచించుకోండి. మనం ఇంత సాధన చేసిన తర్వాత కూడా మనకు ఏ సాధన చేసినా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యాన్ని మనం రోజు రోజుకి పెంచుకోవాలా. అలా పెంచుకోకుండా ఎక్కడంటే అక్కడ భోంచేసి, ఎవరింట్లో అంటే వాళ్ళు భోంచేసి, ఎవరిస్తే వాళ్ళ ఇంట్లో తిని అంటే ఏమవుతుందంటే మనకు వచ్చిన పుణ్యం అంతా తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఏమి? పాజిటివ్ తగ్గుతుంది. ఏది పెరుగుతుంది? నెగిటివ్ పెరుగుతుంది. అంటే ఏమి? పాపం పెరుగుతుంది. ఇంత కష్టపడేది ఎందుకు? అందుకే నేను మరొక్కసారి మీకు ఎందుకు చెప్తున్నానంటే, భోజనం విషయంలో పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడ చిక్కితే, ఏ హోటల్లో చిక్కితే ఆ హోటల్లో దయచేసి భోజనం చేయొద్దండి. మొన్న చెప్పినట్లుగా నేను భోజనం కూడా ఇంట్లో మీరు భోంచేసేటప్పుడు కూడా ఏదైనా భోజనం, అది టిఫిన్ కావచ్చు, అల్పాహారం కావచ్చు, భోజనం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏది భోంచేసినా ఒక్కసారిగా మనం నీళ్ళు ఇట్లా చేతిలో వేసుకొని ఆచమనం అంటాం దాన్నే. మనం 3 సార్లు ఇట్లా గురుమంత్రంతో తిప్పి అక్కడ అన్నాన్ని భోంచేసేటప్పుడు ప్రార్థించాల. ఈ భగవంతుడా అంటే మనం ఎవరైతే మీకు మంత్రం ఇచ్చానో అది సపోజ్కి నేను ఎగ్జాంపుల్ పరమేశ్వర ప్రభు పరమేశ్వర, ఈ భోజనాన్ని మీకు నేను నైవేద్యంగా సమర్పించి నేను భోంచేస్తున్నాను, నాకు మీ అనుమతి ఆశీర్వాదం ఇవ్వండి అని భోంచేస్తే అది ఫస్ట్ నైవేద్యం అయిపోతుంది. నైవేద్యం అయిపోతానే పవిత్రమైపోతుంది. స్వామివారు వాయు రూపంలో సూక్ష్మ రూపంలో స్వీకరిస్తారు. ఆ తర్వాత మనం భోంచేసిన దాంట్లో ఎలాంటి దోషాలన్నా ఉండవు. ఫస్ట్ భగవంతునికి సమర్పిస్తాం, సెకండ్ మనం నైవేద్యానికి ఆ ప్రసాదంగా తీసుకుంటాం. అందుచేత భోజన విషయంలో మరీ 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 జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి మీకు మనవి చేస్తున్నాను. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.